హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. మనిషి జీవితంలో వివాహం ఒక మధురమైన ఘట్టమైనది. ఈ బంధానికి పరిపూర్ణత ఇచ్చేది సంతానం. తమ రక్త సంబంధితమైన వారసులు ఈ లోకంలోనికి తీసుకురావాలని, వారి భోగభాగ్యాలతో ఇంటిని ఆనందంతో నింపాలని ప్రతి దంపతులు కలలు కంటూ ఉంటారు. పిల్లల అల్లరి, వారి ముద్దు ముద్దు మాటలు జీవితంలోని ఏ ఒత్తిడినైనా మరిచిపోయేలాగా చేస్తాయి. మన హిందూ సనాతన శాస్త్రాల ప్రకారం మనుషులు జీవితంలో నాలుగు పురుషార్థాలు ఉన్నాయి. అవే ధర్మ, అర్థ, కామ, మోక్షం. అందుకే వీటిని పురుష అని అంటారు. ఈ నాలుగింటిని అనుసరించే మనిషి జీవితం నిర్ణయింపబడుతుంది. అయితే సంతాన ప్రాప్తి ద్వారా మాత్రమే మోక్ష మార్గాన్ని కనుగొన్నారని శాస్త్రాలలో ప్రసవింపబడింది కూడా. ఆత్మశాంతిని పొందుతారు కాబట్టి ప్రతి వ్యక్తి కూడా సంతానం కావాలని కోరుకుంటారు. ఈ విధంగా వంశవృద్ధి చేరుకు ముందుకు వెళ్ళాలి. అయితే కొందరికి ఈ భాగ్యం వెంటనే కలిగితే మరికొందరికి మాత్రం ప్రయత్నించిన ఆలస్యం అవుతూ ఉంటుంది. దీనికి కేవలం శారీరక కారణాలే కాకుండా జాతకంలోని గ్రహ సంచారం కూడా ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని మన వేద జ్యోతిష్య శాస్త్రం స్పష్టంగా చెప్తుంది. జ్యోతిష్య శాస్త్రంలో ఒక వ్యక్తి యొక్క జాతకంలో ఐదవ ఇల్లు పూర్వ స్థానంగా అలాగే సంతాన స్థానంగా పరిగణింపబడుతుంది. ఈ స్థానం బలంగా ఉంటే సంతానం కలగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ స్థానానికి అలాగే సంతాన యోగ్యానికి ముఖ్య కార్యకర్తలు దైవగురు బృహస్పతి అయిన అనుగ్రహం లేకుండా సంతాన ప్రాప్తి కలగడం చాలా కష్టం. మరి రాబోయే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో బృహస్పతి యొక్క సంచారం వల్ల ఏ రాసుల వారికి సంతాన భాగ్యం బలంగా ఉంటుంది, ఎవరి ఇంట ఉయ్యాల ఊగబోతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. జ్యోతిష్యం ఎప్పుడైనా అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో ముఖ్యంగా ఒక ఐదు రాసుల వారికి గురుబలం వల్ల సంతానం కలిగే అవకాశాలు ప్రశవంతంగా ఉన్నాయి. ఇవి ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా సమాచారం అర్థమవుతుంది. అలాగే ఓం సంతానదేవి నమః అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోనికి వస్తే రెండు వేల ఇరవై ఆరులో సంతానయోగ్యం ఉన్న రాసులలో మొట్టమొదటి రాశి మిథున రాశి. రాశి గత కొంతకాలంగా సంతానం కోసం ప్రయత్నాలు చేస్తూ నిరాశతో ఉన్న మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఒక ఆకస్మికంగా రాబోతుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు మే ఇరవై నాలుగు తారీఖు తర్వాత మీ జీవితంలో ఒక అద్భుతమైన స్థానికులమైన మార్పు సంభవిస్తుంది. దీనికి ప్రధాన కారణం శుభాలకు అధిపతి సంతాన కారకుడైన బృహస్పతి మీ సొంత రాశిలోనికి అంటే మీ జన్మ లగ్నంలోనికి ప్రవేశించడమే. లగ్నంలో ఉన్న గురువు తన అమృత తుల్యమైన దృష్టం నేరుగా మీ సంతాన స్థానంపై ఐదవ ఇంట్లు అంటే తులారాశిని చూడటం ప్రారంభిస్తాడు. ఇది అత్యంత శక్తివంతమైన యోగాలతో ఒకటి. గురు దృష్టి సోకిన స్థానం గంగాజలంతో శుద్ధి అయినట్లుగా పవిత్రమవుతుంది. దీని వలన గర్భధారణకు సంబంధించి ఏమైనా సూక్ష్మమైన ఆరోగ్య సమస్యలు, అడ్డంకులు, దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. మీరు చేసుకున్న వైద్య ప్రయత్నాలు ఫలితమిస్తాయి. ముఖ్యంగా మీ రాశికి అధిపతి అయిన బుధుడికి బృహస్పతికి మధ్య ఉన్న స్నేహబంధం వల్ల ఈ ఫలితాలు మరింత వేగంగా అందుతాయి. మీ జీవిత భాగస్వామితో మీకు ఉన్న అనుబంధం బలపడి ఇంట్లో ప్రశాంతమైన ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. ఇది గర్భధారణకు, మానసిక ప్రశాంతతకు ఎంతో దోహదపడుతుంది. ఇక రెండవ సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా ఇది అనుకూలమైన కాలం. ఈ సమయంలో మీరు శ్రీ మహావిష్ణువును ఆరాధించడం, గురువారాలలో శనగలు లేదా పసుపు రంగు వస్త్రాలను దానం చేయడం వల్ల గురుబలం మరింత పెరిగి మీ కోరిక త్వరగా నెరవేరుతుంది. రెండు వేల ఇరవై ఆరులో సంతాన యోగ్యం ఉన్న రాసులలో రెండవ రాశి సింహరాశి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఇష్ట కార్యసిద్ధి అంటే మనసులోని కోరికలు నెరవేరే కాలాన్ని తీసుకురాబోతుంది. ముఖ్యంగా సంతాన విషయం మీ చిరకాల స్వర్ణ ఫలితం అందింపబోతుంది. రెండు వేల ఇరవై ఆరు మే ఇరవై నాలుగు తర్వాత బృహస్పతి లాభస్థానమైన పదకొండవ ఇంట్లోకి అంటే మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. అక్కడి నుండి తన పవిత్రమైన స్పష్టి నేరుగా మీ ఐదవ ఇంటి అంటే ధనస్సు రాశి సంపూర్ణంగా విస్తరిస్తాడు. లాభస్థానంలో గురువు ఉండటం అనేది ప్రయత్నాన్ని లాభదాయకంగా విజయవంతంగా మెరుగు సూచిస్తుంది. గురువు యొక్క దృష్టి మీ సంతాన స్థానంపై పడటం వల్ల పిల్లలు కలగడానికి ఉన్న గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఐదవ ఇంటికి అధిపతి కూడా బృహస్పతి కావడం ఇక్కడ ఒక విశేషం. సొంత ఇంటిని యజమాని చూస్తూ ఉన్నాడు. ఆ ఇంటికి సంబంధించిన శుభ ఫలితాలు రెట్టింపు అవుతాయి. గతంలో ఎదురైన గర్భ రావాలి అంటే సమస్యల నుండి బయటపడి ఆరోగ్యకరమైన సంతాన్ని పొందే యోగం ఉంది. ఆర్థికంగా కూడా ఈ సంవత్సరం మీకు చాలా బాగా కలిసి వస్తుంది. దీనివల్ల రాబోయే బిడ్డ భవిష్యత్తుకు మీరు చక్కటి పునాది వేయగలుగుతారు. సింహరాశి దంపతులు ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఆదివారం శివాలయానికి వెళ్ళి ప్రార్థనలు చేయడం, గోధుమలు దానం చేయడం వంటివి చేస్తే రెండు వేల ఇరవై ఆరు ముగిసేలోపు మీ ఇంటికి చిన్నరి అడుగు పెడుతుంది.
అడుగు పెట్టడం ఖాయం. రెండు వేల ఇరవై ఆరులో సంతానయోగ్యం ఉన్న రాశులలో మూడవ రాశి తులారాశి. నిరంతరం సమస్యలను కోరుకునే ఈ తులారాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అదృష్టాన్ని, శుభవార్తలను తీసుకువస్తుంది. ముఖ్యంగా మే ఇరవై నాలుగు తారీఖు నుండి దేవగృహస్పతి మే భోగస్థానమైన తొమ్మిదవ ఇంట్లో అంటే మిథున రాశిలో సంచరించబోతున్నాడు. భాగ్యస్థానంలో ఉన్న గురువు తన దృష్టిని సంతాన స్థానమైన ఐదవ ఇల్లు అంటే కుంభరాశిని వీక్షిస్తున్నాడు. తొమ్మిదవ ఇల్లు అంటే గురువు ధైర్యాన్ని, అదృష్టాన్ని సూచిస్తుంది. ఇక్కడ గురువు ఉండటం అక్కడి ఉండే సంతాన స్థానాన్ని చోట అనేది పెద్ద ఆశీర్వాదంతో, దైవ అనుగ్రహంతో సంతానం కలిగే యోగాన్ని బలంగా సూచిస్తుంది. చాలా కాలంగా పిల్లల కోసం తీర్థయాత్రలు, పూజలు, వ్రతాలు చేస్తున్న వారి ఫలితం దక్కే సమయం ఇది. మీ ప్రార్థనలు ఫలించి మీ వంశాన్ని నిలబెట్టే వారసుడు లేదా వారసురాలు మీ జీవితంలోనికి అడుగు పెడతారు. అంతేకాకుండా మీ ఐదవ ఇంటికి అధిపతి అయిన శని భగవానుడు కూడా అనుకూల స్థానంలో ఉండటం వల్ల పుట్టబోయే సంతానం చాలా ఆరోగ్యకరంగా, దీర్ఘ ఆయుష్, మంచి తెలివితేటలతో ఉంటుంది. మీరు ఈ అయిన శుక్రుడికి బృహస్పతికి మధ్య శత్రుత్వంతో ఉన్నప్పటికీ గురువు భోగ్యస్థానంలో ఉండడం వల్ల శుభ ఫలితాలే అధికంగా ఉన్నాయి. మీరు ప్రతి శుక్రవారం శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజించడం ద్వారా మీ కోరికలు మరింత బలోపేతం చేసుకోవచ్చు. ధనస్సు రాశి రెండు వేల ఇరవై ఆరులో సంతానం కోసం ఎదురుచూస్తున్న రాశులలో నాలుగవ రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశి దంపతులకు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం దాంపత్య జీవితంలో మాధుర్యాన్ని, కుటుంబాన్ని సూచిస్తుంది. ఈ సంవత్సరానికి మార్గంలో అంటే మే ఇరవై నాలుగు తర్వాత మీ రాశ్యాధిపతి అయిన బృహస్పతి సమస్త స్థానమైన స్థానంలో అంటే మిథున రాశిలో సంచరిస్తాడు. సమస్త స్థానంలో గురువు ఉండటం వల్ల భార్య భర్తల మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి ప్రేమ, అన్యోన్యత, ఒకరిపై ఒకరి గౌరవం పెరుగుతాయి. అక్కడి నుండి గురువు మీ జన్మ లగ్నాన్ని అంటే మొదటి ఇల్లు తన దృష్టి చూడడం వల్ల మీకు మానసిక ప్రశాంతత, శారీరక ఆరోగ్యము, ఆత్మవిశ్వాసము రెట్టింపు అవుతాయి. గర్భధారణకు ఈ మూడు అంశాలు చాలా అవసరం. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉండడం వల్ల సంతానం కలగడానికి అనూహ్యమైన శారీరక, మానసిక వాతావరణం సహజంగానే ఏర్పడుతుంది. మీ భాగస్వామి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇద్దరు కలిసి తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి. మీరు ఉత్సాహంగా మీకు అనుకూలంగా మారుతున్న గతంలో ఎదుర్కొన్న సమస్యలన్నింటినీ కూడా తొలగిపోతాయి. గురువారం నాడు సాయిబాబా గుడికి లేదా రాఘవేంద్ర స్వామి ఆలయానికి వెళ్ళడం ద్వారా, విద్యకు పుస్తకాలు దానం చేయడం వంటివి చేయడం ద్వారా రెండు వేల ఇరవై ఆరులో మీకు సంతాన భాగ్యాన్ని పొందవచ్చు. రెండు వేల ఇరవై ఆరులో సంతాన యోగం ఉన్న రాశులలో ఐదవ రాశి కుంభరాశి. సంతాన యోగం విషయంలో రెండు వేల ఇరవై ఆరులో అత్యంత అదృష్టవంతమైన రాశి ఏదైనా ఉంది అంటే అది సందేహం లేకుండా కుంభరాశి అని చెప్పాలి. ఎందుకంటే దైవ గురు అయిన బృహస్పతి రెండు వేల ఇరవై ఆరు మే నెల నుండి నేరుగా మీ స్థానంలో అంటే ఐదవ మిథున రాశిలో సంచరించబోతున్నారు. సంతాన స్థానాన్నే సంతాన కారకుడైన గురు ఉండటం అనేది కోటి వరాలతో సమానమైన అద్భుతమైన అరుదైన యోగం. దీని ప్రభావంతో సంతానం కలగడానికి ఉన్న ఎటువంటి అడ్డంకులైనా సరే ఆ సూర్యుడి చూపు వలె మంచు కరిగిపోయినట్టు మీకు ఉన్న గతంలో మీకు కొన్ని అపార్థాలు, ఆటంకాలు అన్నీ తొలగిపోవచ్చు. కానీ ఇప్పుడు గురు నేరుగా రంగంలోనికి దిగడంతో ఆ ఇబ్బందులు అనేవి అన్నీ కూడా తొలగిపోతాయి. ఐడి ఎఫెక్ట్ వంటి ఆధునిక విద్య చికిత్సలు తీసుకున్న వారికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశాలు మీకు ఎటువంటి ప్రయత్నం చేసినా అది ఖచ్చితంగా ఫలిస్తుంది. ఈ రాశి స్త్రీలకు గర్భధార్చడానికి, ఆరోగ్యకరమైన తెలివి అయిన బిడ్డను జన్మనివ్వడానికి ఇది ఒక సువర్ణ యోగం. ఇట్లాంటిది ఏమాత్రం ఆలస్యం చేయకుండా దైవం వైపు పూర్తి నమ్మకంతో వైద్యుల సలహా పాటిస్తూ ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే మీ ఇంట ఆనంద హరివిల్లు తథ్యం. ఇక సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నిస్తున్న దంపతులు ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరులో గురువారం వల్ల యో యోగం ఉన్న మిథున రాశి వారికి, తులారాశి వారికి, కుంభరాశి వారికి, సింహరాశి వారికి వారు ప్రయత్నాలు ఫలించ కావాలన్న శుభయోగాన్ని పట్టాన్ని చేరుకోవాలన్న ఏమైనా దోషాలు తొలగితే వాటిని తొలగించుకోవడానికి ఎంచుకోవాల్సింది అనూహ్యమైన ఆత్మ మార్గం. ఈ పరిహారం పరిహారాలను మరియు పూజలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఐదు రాశుల వారికి ప్రధాన కారకుడు బృహస్పతి అనగా గురువు. సంతాన స్థానంపై అవకాశాల దృష్టి కలిగి ఉండడం శుభసూచికం. ఈ అదృష్టాన్ని మరియు బలోపేతం చేసుకోవడానికి, దైవ అనుగ్రహాన్ని పొందడానికి ఈ పరిహారాలు అన్నింటినీ శ్రేయస్కర. సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నించే ప్రతి దంపతులు కూడా పాటించవలసిన అత్యంత ముఖ్యమైన పరిహారం దే దేవగురు బృహస్పతి ఆరాధన. గురువు సంతాన కారకుడే కాకుండా శుభకు జ్ఞానానికి అధిపతి కాబట్టి ప్రతి గురువారం రోజున శ్రీ మహావిష్ణువును లేదా ఆయన సాయిబాబాను, రాఘవేంద్ర స్వామివారి వంటి గురువులను పూజించడం ద్వారా గురుబలం బలోపేతం అవుతుంది. గురువారం నాడు స్నానం అనంతరం పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఆలయానికి వెళ్ళాలి. శనగలు లేదా పసుపు రంగు స్వీట్లను దానం చేయడం మంచిది. ఇంట్లో లేదా ఆలయంలో విష్ణు సహస్రనామం లేదా గురు స్తోత్రం పఠించడం లేదా శ్రవణం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. గ్రహాలు అనుకూలత పెరుగుతుంది. అన్ని రకాల వారికి, ముఖ్యంగా సంతాన సేవించే దంపతులకు అత్యంత శక్తివంతమైన పూజతో ఒకటి సంతాన గోపాల ఆరాధన గర్భధారణకు, ఆరోగ్యకరమైన శిశువు జననంలో సహాయపడే ఈ ఆరాధనలో సంతాన గోపాల మంత్రాన్ని దైవశక్తి గోవింద వాసుడే జగన్ సతే ఈ శరణం గతే నిత్యం ఉదయం మరియు సాయంత్రం కనీసం నూట ఎనిమిది సార్లు భక్తి శ్రద్ధలతో జపించడం తప్పనిసరి. ఈ మంత్రాన్ని జపించే సమయంలో శ్రీకృష్ణుడి బాలరూపాన్ని లేదా సంతాన గోపాల మంత్రాన్ని మనసులో ధ్యానించడం వల్ల ఏకాగ్రత పెరిగి కోరికలు నేరుగా నెరవేరుతాయి. సంతాన భాగ్యం పొందడానికి శక్తి ఇచ్చే మరొక ముఖ్యమైన దేవత శ్రీ మహాలక్ష్మీదేవి. సంపదకు, శుభాలకు, ఈ జగత్ శక్తికి అమ్మవారి ప్రతి శుక్రవారం ప్రత్యేకంగా పూజించాలి. కనుక స్తోత్రాన్ని పఠించడం, అమ్మవారికి ఎరుపు లేదా పసుపు రంగు పూలతో అర్చన చేయడం వల్ల గర్భధారణకు సంబంధించి సూక్ష్మమైన అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఏవైతే శుక్రవారం నాడు ముత్తైదులకు పండ్లు, పసుపు, కుంకుమ, పాలు వంటివి శుభప్రదమైన వస్తువులను దానం చేయడం కూడా వలన సుమంగళి యోగం ఆశీస్సులు లభిస్తాయి. శారీరక మానసిక ఆరోగ్యానికి మరియు సమస్త దోషాలు నివారణకు శివ ఆరాధన చాలా ముఖ్యం. శివ ఆరాధన చాలా ముఖ్యం. ప్రతి సోమవారం లేదా ఆదివారం రోజున శివాలయాన్ని దర్శించి శివుడిని రుద్రాభిషేకం లేదా పాలతో అభిషేకం చేయడం వల్ల వలన గ్రహ దోషాలు ఇవన్నీ కూడా నివారణ అవుతాయి. అయితే ఈ ఐదు అనగా సంతానం పూర్వం స్థానం కాబట్టి శివుడిని ప్రారంభించడం వల్ల పూర్వకర్మ దోషాలు తొలగిపోతాయని నమ్మకం. ముఖ్యంగా సింహరాశి వారు ఆదివారం శివారాధన చేయడం ఉత్తమం. అలాగే శని దోషాల నివారణ కోసం కుంభరాశి వారు మరియు మిగతా వారు ప్రతి శనివారం ఆంజనేయ స్వామి వారిని ఆరాధించడం, hanuman chalisa పారించ పారాయణం చేయడం వలన ఆటంకాలు తొలగిపోతాయి. ఈ రాసుల వారు తరచుగా చేయవలసిన ఆకస్మిక క్రియలలో తీర్థయాత్రలు మరియు సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ఉన్నాయి. దైవ అనుగ్రహం, అదృష్టం పొందడానికి తొమ్మిదవ ఇల్లు బలం అవసరం. తులారాశి వారికి భాగ్యస్థానంలో గురువు సంచరిస్తున్నాడు కాబట్టి వారు తమ కులదైవాన్ని లేదా ఇష్ట దైవాన్ని సందర్శించడం, మొక్కలను పెంచడం వల్ల మంచి ఫలితం త్వరగా దక్కుతుంది. ప్రతి పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకోవడం వలన కుటుంబంలో ఆనందము, అన్యోన్యత పెరిగి గర్భధారణకు అన్ని విధాలమైన వాతావరణం ఏర్పడుతుంది. వీటన్నిటితో పాటు ధనస్సు రాశి వారికి సమస్త స్థానంలో గురువు ఉండడం వల్ల దంపతుల మధ్య అన్యోన్యత, గౌరవము పెరుగుతాయి. ఇక శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఇద్దరు కలిసి పూజలు, దానాలు చేయాలి. పెద్దల ఆశీస్సులు తీసుకోవడం అనేది అత్యంత ముఖ్యమైన పరిహారం. ఇంట్లోనే పెద్దలను, గురువును బ్రాహ్మణులను గౌరవించి ఈ ఆశీర్వాదం తీసుకోవడం ద్వారా గురు బలం తక్షణమే పెరుగుతుంది. పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు దానం చేయడం, అన్నదానం చేయడం వంటివి సామాజిక సేవలు చే చేయడం వలన మీ వ్యక్తిగత కర్మలు శుద్ధి అవుతాయి. చివరిగా దంపతులిద్దరూ కూడా మానసిక ప్రశాంతతతో, ఆత్మవిశ్వాసంతో ఉండడం ముఖ్యం. ఇన్ ఇంటి వాతావరణం ఆందోళన చెందకుండా సానుకూల దృక్పథంతో వైద్యుల సలహాలను పాటిస్తూ దైవాన్ని పూర్తిగా నమ్ముతూ ప్రయత్నాలు చేస్తూ కొనసాగించినట్లయితే రెండు వేల ఇరవై ఆరులో ఈ ఐదు రాసుల వారికి సంతాన యోగం తప్పక సిద్ధిస్తుంది. ఈ పరిహారాలకు కేవలం ఆత్మశక్తి అనుకూలమైన పెంపుతుంది. ఇలా గుర్తుపెట్టుకోండి, పూర్తి జాతక పరిశీలన కోసం సంప్రదించడం ఎప్పుడూ శ్రేయస్కరం. ఈ విధంగా అనుసరించడం వలన వారి కోరికలు తప్పకుండా నెరవేరి వారి ఇంట ఆనందాల హరివిల్లు నెలకొంటుంది తథ్యం. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.